హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి SATHISH CARS ADDA అండి. మాది పెద్దపల్లి అండి. పెద్దపల్లి జియో పెట్రోల్ బంక్ దగ్గర మా అడ్రస్ అండి. ఈ స్విఫ్ట్ డిజైర్ 2017 సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్. ఈ ఢిల్లీ నుంచి తేవడం జరిగిందండి. ఇది నిన్న. ఇది 49,000 షోరూమ్ ట్రాక్ అండి. 47,000 అక్కడ ఉండే, మేము 1500 రావడం జరిగిందండి. 49,000 షోరూమ్ ట్రాక్ ఉంది. మా దగ్గర మీకు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకుంటే చెక్ చేయించుకోవచ్చు. మమ్మల్ని ఏమన్నా కానీ మేము కూడా ఇస్తామండి. మీకు ఒకసారి వెహికల్ వ్యూ చూపెడతాను ఒకసారి. ఇది ఫ్రంట్ వ్యూ అండి. ఇది ఏ గ్లాస్ చేంజ్ కాలేదు, ఏ పీస్ కూడా ఇంతవరకు చేంజ్ కాలేదండి. అన్ని షోరూమ్తోనే ఉన్నాయి. ఇది రైట్ సైడ్ వ్యూ. ఇది స్క్రాచ్లెస్ వెహికల్ అండి. నేను ఇన్సూరెన్స్ కూడా ఉందండి. సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఉందండి దీనికి ఇన్సూరెన్స్ కూడా. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఇది మీకు 4 సిల్ టైర్లు ఉన్నాయండి. బ్రిస్టోన్ కంపెనీ 4. ఈ కంపెనీతో నచ్చిన స్టెప్నీ టైర్ అండి. ఇది నిన్న రాంగా నేను వేసుకోవడం రావడం జరిగింది. ఇది పంచర్ అయితే ఇంతవరకు స్టెప్పింగ్ సైడ్ తీయలేదండి. ఇది నేను తీసిందే. అది స్టెప్పింగ్ టైర్, అన్యూజ్డ్ టైర్ అది. 4 టైర్లు సిల్లే ఉన్నాయండి. చూసుకోవచ్చు, గ్లాసు ఏది కూడా చేంజ్ కాలేదు ఇంతవరకు. అన్ని కంపెనీతో వచ్చిన గ్లాసులేనండి. చూసుకోవచ్చండి. లైట్గా వర్షం పడుతుందండి. వర్షంలో తీయడం జరుగుతుంది వీడియో. కావాలనుకుంటే మళ్ళీ తర్వాత క్లారిటీ కూడా తీసి పెడతాం. సీటింగ్ కూడా ఎక్సలెంట్ ఉందండి. సీట్లు కూడా. రివర్స్ సెన్సార్ కూడా ఉందండి ఇక్కడ. రీడింగ్ వచ్చేసి 49,167 కిలోమీటర్లు ఉందండి ప్రస్తుతం. ఏసీ కూడా వర్కింగ్లో ఉందండి. మీకు బ్లూటూత్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. Voice command, Bluetooth, steering controls. Roof కూడా చూసుకోవచ్చండి మీరు. చిన్న గీత కూడా లేదండి.
డైరెక్ట్ షోరూమ్ పీస్ అండి ఇది. కేవలం 49,000 కిలోమీటర్ల షోరూమ్ ట్రాక్ ఉందండి మా దగ్గర కూడా. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. పిల్లర్లు కూడా చూసుకోవచ్చు మీరు ప్రతి ఒక్కటి. ఇంతవరకు ఏది కూడా ఓపెన్ చేయలేదండి ఇది. రివర్స్ రియర్ ఏసీ కూడా ఉంటుందండి మీకు. అడ్జస్ట్ కూడా ఉంటుంది. రూఫ్ చూసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉందండి వెహికల్. చిన్న స్క్రాచ్ కూడా లేదు. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. డిక్కీ కూడా పెడతాం మీకు. డిక్కీ కూడా మొత్తం ఒరిజినల్తో ఉందండి. చిన్న కారుకు చిన్న దెబ్బ కూడా తాకలేదండి ఇంతవరకు. చూసుకోవచ్చు డిక్కీ డోర్. మంచి వుడ్ ఫినిష్ ఉందండి లోపల. ఇంటీరియర్ వుడ్ ఫినిష్తో ఎక్సలెంట్ ఉందండి ఇది. పిల్లర్స్ ప్రతి ఒక్కటి చూసుకోవచ్చండి మీరు. ప్రాబ్లమ్స్ ఉన్న వెహికల్స్ మేమే తీసుకురామండి. ఎందుకంటే అంత అమౌంట్ పెట్టి ప్రాబ్లమ్స్ ఉన్న వెహికల్ తీసుకొస్తే మాకేం లాభం ఉంటుందండి? కస్టమర్ తీసుకున్న సాటిస్ఫాక్షన్ ఉండాలి మాకు కూడా. ఇంజన్ వ్యూ చూపెడతాను, చూసుకోవచ్చు ఇంజన్ కూడా. టైమింగ్ చైన్ అన్ని కంపెనీ అండి. ఏది కూడా ఇంతవరకు ఇప్పలేదండి దీనిలో. ఆప్రాన్ చూసుకోవచ్చు. ఏ వెహికల్ తెచ్చినా జెన్యున్ వెహికల్స్ తీసుకొస్తామండి. యాక్సిడెంట్ అయిన బండ్లు అది తీసుకురామండి. యాక్సిడెంట్ అయిన బండ్లు అయితే ఫస్ట్ మనం వెహికల్ దగ్గర కూడా వెళ్ళామండి మనం. ఇంజన్ ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు. ఒకసారి స్టార్ట్ చేసి కూడా చూపెడతాను మీకు.
చూసుకోవచ్చండి. మీకు ఇంజన్లో ఎటువంటి నాయిస్ లేదండి. ఇంజన్లో డైరెక్ట్ షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉందండి వెహికల్. స్టీరింగ్ ఎటువంటి నాయిస్ లేదు. 2017 సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇది. ఇది థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది అక్టోబర్ వరకు. దీని ప్రైస్ వచ్చేసి 6 లక్షలు చెప్పడం జరుగుతుందండి. కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాల్ చేసి రావచ్చు. మా నెంబర్ వచ్చేసి 6300150043. అది పెద్దపల్లి అండి. పెద్దపల్లి జియో పెట్రోల్ బంక్ దగ్గర మా లొకేషన్ అండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర స్విఫ్ట్ డిజైర్ 2016 కూడా ఉన్నది. అది దాని కస్టమర్ అడ్వాన్స్ ఇచ్చిందండి, రావడం లేదు, తీసుకెళ్ళడం లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా తీసుకెళ్ళండి. 5,30,000కి ఇచ్చేస్తాండి. 2016, 1,03,000 తిరిగిందండి ఇది. ఇది కూడా ఫోర్డ్ అస్పైర్ ఉందండి. ఇది 2015 లోకల్ వెహికల్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇది కూడా ఫస్ట్ ఓనరు, ఎక్సలెంట్ ఉందండి. 4 సిల్ టైర్లు ఉన్నాయండి. దీనికి కూడా మ్యాక్ వీల్స్ ఉన్నాయి. ఇది కస్టమర్ మ్యాక్ వీల్స్ వేయించింది దీనికి ఎక్స్ట్రా. మీకు ఈ వీడియో కూడా తొందరలో పెడతా అండి ఇది.